ఇరాన్ పరిస్థితి ఎంత దారుణంగా దిగజారిపోయిందో గత వారం రోజుల నుండి మనం చూస్తున్నాం. గత నాలుగైదు రోజులుగా అక్కడ విపరీతమైనటువంటి నిరసనలు, ఆకలి చావులు, ద్రవ్యోల్బణం పడిపోయింది, ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇరాన్ పరిస్థితి ఈరోజు ఏంటంటే దాదాపు ఒక డాలర్ ఈక్వల్ నలభై మూడు వేల ఇరాన్ రియాల్స్ పడిపోయింది. అంటే ఎంత దారుణమో చూడండి, నలభై మూడు వేల ఇరాన్ రియాల్స్ పెడితే గానీ ఒక డాలర్ విలువ కావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా అమ్మాయిల మీద అఘాయిత్యాలు, అమ్మాయిల మీద ఆంక్షలు విధిస్తున్నటువంటి అయాతుల్లా అలీ ఖమేనీ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసి అల్లర్లు కూడా చేపడుతున్నారు. శాంతియుతంగా చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు. మొత్తానికి వాళ్ళ యొక్క వ్యతిరేకతని ప్రభుత్వం మీద చూపిస్తుంటే ఇలాంటి నిరసనల్ని అణచివేయడానికి ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేనీ యొక్క ప్రభుత్వం ఏమొచ్చేసి ప్రయత్నాలు చేస్తుంది. దీని మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమొచ్చేసి మీరు కనుక హద్దులు మీరితే నిరసనకారుల మీద ఎలాంటి ప్రభావం చూపినా లేదా ఎలాంటి దాడులు చేసినా మేము చేసేటటువంటి దాడులకు కూడా మీరు బాధ్యులు అవుతారు, మీరు హద్దులు మీరితే కనుక మేము వెంటనే దాడి చేసి తీరుతామని ట్రంప్ చేసినటువంటి హెచ్చరికని ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేనీ సలహాదారు అలీ లారిజా కూడా తిప్పికొట్టాడు. మీరు ఇరాన్ యొక్క అంతర్గత విషయాల్లో తలదూర్చకండి, ఇది రెడ్ లైన్ వంటిది, ఇప్పుడు కూడా ఇలాగే ఉంటది, మీరు అనవసరంగా ఇందులో తలదూరుస్తున్నారంటూ ఇటు ఇరాన్ ప్రభుత్వం నుంచి కూడా ట్రంప్కి అయితే గట్టిగానే హెచ్చరికలు అయితే జారీ చేయబడ్డాయి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నా సరే ఇంకా నిరసనకారులు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఒకవైపు హిజాబ్ ధరించాలని మహిళలు చంపేస్తుండడం, మరొక వైపు ఆర్థిక సంక్షోభం. మీరు ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడం చేత కాదు కానీ మహిళలకు మాత్రం బట్టల విషయంలో మీరు ఇలాంటి ఆంక్షలు పెడతారా అంటూ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అభ్యుదయవాదులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అది అట్టుడికిపోతుంటే మరొక వైపు అదే పశ్చిమాసియాలో పక్కనే ఉన్నటువంటి సౌదీ అరేబియా, యమన్, అలాగే యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఈ ఒక వైపు ఏమొచ్చేసి అంతర్యుద్ధంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇప్పటికే సౌదీ అరేబియా కూడా దాడులు మొదలుపెట్టేసింది దక్షిణ యమన్లో ఉన్నటువంటి ఎస్టీసీ చెందినటువంటి సంస్థ మీద.